మనం చూసుకున్నట్లయితే మరొక అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందనమాట. ఏదైతే మనకు ఉపాధ్యాయ దినోత్సవం రోజున ఉద్యోగులకు చేదు చేదు విషయం అన్నట్టుగా ఏకంగా విద్యార్థులు అందరూ కూడా మనం చూసుకున్నట్లయితే వీరందరూ కూడా మొత్తంగా ఉద్యోగులకు వ్యతిరేకంగా అయితే నినాదాలు చేయడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే ఉపాధ్యాయ దినోత్సవం రోజున పాఠాలు చెప్పని టీచర్ను తొలగించాలని విద్యార్థులు తరగతులను బహిష్కరించి ఆందోళనకు దిగారు. ఈ సంఘటన నెల్లూరు జిల్లా కోవూరులోని పట్టణంలో ఇక్కడ గుమ్మలాదిబ్బ జడ్పీ ఉన్నత పాఠశాలలో చోటు చేసుకుందనమాట. ఈ సందర్భంగా విద్యార్థులు మాట్లాడుతూ తమకు పాఠాలు చక్కగా చెబుతున్న సాయి అనే ఉపాధ్యాయుని వర్క్ అడ్జస్ట్మెంట్ కింద నెల్లూరుకు అయితే పంపించారన్నారు. కానీ పాఠాలు చెప్పకుండా తరగతి గదిలో నిద్రపోవటం, విద్యార్థులతో అసభ్యంగా ప్రవర్తిస్తున్న సునీల్ అనే ఉపాధ్యాయుని మాత్రం ఇక్కడే ఉంచడం సరికాదన్నారు. దీనిపై ప్రధాన ఉపాధ్యాయులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని వాపోయారు. సునీల్ను తొలగించే వరకు తరగతులకు హాజరు కావమని చెప్పారు. నిరసనలో విద్యార్థులు తల్లిదండ్రులు కూడా పాల్గొన్నారన్నమాట. వీరికి మద్దతుగా తెలిపారు. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే మనకి ఏదైతే ఉపాధ్యాయుల దినోత్సవం రోజే ఉపాధ్యాయ ఉద్యోగులకు చేదు అనుభవం అయితే తగిలిందని చెప్పుకోవచ్చు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.